అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను ఏ శారీ వేసుకున్నానో సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. నేను ఎంతగానో ఎదురు చూస్తున్న శారీస్ అయితే ఫుల్గా restock చేసేసాను. చాలా వరకు కాంటాక్ట్ అయ్యారండి, బట్ అప్పుడు ఏంటంటే స్టాక్ అనేది తగ్గింది. సో స్టాక్ అవుట్ అని పెట్టాము. సో చాలా వరకు డిసప్పాయింట్ అయ్యారు. ఇప్పుడైతే ఫుల్ స్టాక్ తెచ్చాను. సేమ్ వీడియోనే మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. ఈ శారీ ఎవరికి కావాలి అన్న, how to order అయినా తెలుసు కదా, స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ శారీ కాస్ట్ ఉంటుంది. చూడండి, మీకు నచ్చింది అంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేసేసేయండి. ఇది టోటల్ ఆర్డర్ ప్రాసెస్. ప్యాకెట్ మీకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒక ఓపెనింగ్ వీడియో చేయండి, స్టార్టింగ్ టు ఎండింగ్ అనమాట. ఎటువంటి కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ లేకుండా ఒక ఓపెనింగ్ వీడియో చేశారంటే ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకుంటాము. ఓపెనింగ్ వీడియో లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఫస్ట్ వచ్చేసి నేను నెక్ పీస్ చూపించేస్తున్నాను, చూడొచ్చు. ఒక్క పీస్ పెట్టుకుంటే చాలు కదా, ఇలాగా నిండుగా ఉంది, మొత్తం హైలైట్ అయిపోతాము ఫుల్గా. ఇంకేం అవసరం లేదు, యూజ్ చేయడం అవసరం లేదు. మొత్తం ప్లెయిన్ ఉన్నా సరే ఇది ఒక్క పీస్ చూడండి ఎంత ఎలిగెంట్ లుక్ ఉందో, చాలా హైలైట్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా రైస్ పాల్స్ హ్యాంగ్ చేస్తున్నాం అనమాట. ఇదంతా హ్యాండ్ వర్క్, రైస్ పాల్స్ అనేది హ్యాంగ్ చేసాము. ఎమరాల్డ్స్ అండ్ రూబీస్ తోటి హైలైట్ చేసాము, అన్కట్స్ అనమాట. చెప్పాను కదా, ప్రతి పీస్ అండి నేను డిజైన్ చేయించేటప్పుడు అచ్చంగా గోల్డ్ ఎలా ఉంది సెలెక్ట్ చేసుకున్నా సరే గోల్డ్ ఎలా ఉంది అలానే ఉండాలి, ప్రీమియం క్వాలిటీ ఉండాలి, గోల్డ్కి ఎక్కడా తీసిపోకూడదు అన్నట్లుగా తీసుకొస్తున్నాను. సూపర్ స్టన్నింగ్ ఉంది, అలానే కాంటాక్ట్ అవుతున్నారు. Thank you so much అండి ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. జ్యువెలరీ కూడా ఫుల్ సేల్ అవుతుంది. ఇయర్ రింగ్స్ అయితే క్యూట్గా తీసుకున్నాను. ఇది ఇంత హెవీ ఉన్నప్పుడు ఇయర్ రింగ్స్ మరీ హెవీ అయితే మరీ ఆడిగా ఉంటుంది. ఇంత హెవీ ఉన్నప్పుడు క్యూట్ ఇయర్ రింగ్స్ అయితేనే మనకు లుక్ బాగుంటుంది, చూడ్డానికి కూడా 22 క్యారెట్స్ గోల్డ్ అన్నట్టు ఉంటుంది. సో మనకు ఫుల్ సాటిస్ఫై అయిపోతాము. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తున్నాయి. Emerald and rubies and rice pearls తోటి అన్కట్స్ తోటి ఇచ్చేసాను అనమాట. నెక్ అయితే ఇలా వస్తుంది, చాలా చాలా హైలైట్ అవుతుంది, స్టన్నింగ్ ఉంది చూడగానే. గోల్డ్లో తీసుకోవాలంటే మినిమం 3 to 4 lakhs above పెట్టాలి. అలా అన్ని గోల్డ్లో తీయాలి అంటే సాధ్యం అవ్వదు కదా. సో ఇలాంటిది అనుకోండి, మనం వేసుకున్నామన్న ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చాలా బాగుంది లుక్ కూడా, గోల్డ్కి ఎక్కడా తగ్గకుండా ఉందన్నమాట. సూపర్ హైలైట్ అవుతుంది. దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ వైజ్ ఎలా ఉంది అనేది కూడా చూసే తీసుకోవచ్చండి. చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. అండ్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మెహందీ కలర్లో కూడా కొంచెం డిఫరెంట్ అనమాట. మెహందీ కలర్ అనాలో గోల్డెన్ ఎల్లో అనాలో తెలియట్లేదు. కలర్ అయితే వీడియోలో వచ్చేది కరెక్ట్ వస్తుంది. ఇన్ కేస్ అక్కడ మీ స్క్రీన్ వైజ్ ఏమన్నా డిఫరెన్స్ రావచ్చు, యాజ్ it is వస్తుంది. బార్డర్ అయితే మంచిగా ప్యూర్ బ్లాక్ కలరు. ప్రెజెంట్ ఇన్స్టాలో అయితే ఫుల్ ట్రెండింగ్ ఉంది శారీ వచ్చేసి.
సో బార్డర్ అయితే ఫుల్గా బ్లాక్ కలర్లో వస్తుంది. బార్డర్ వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలర్లో వస్తుంది. మొత్తం జెరీ వీవింగ్ అండి, చూడొచ్చు ఇలాగా జెరీ వీవింగ్. మధ్యలో కూడా ఇలా కట్ బుటీ అనేది ఇచ్చేస్తున్నారు, మొత్తం కట్ బుటీలో వస్తుంది. శారీలో మధ్యలో ఏంటంటే గోల్డ్ కలర్లో పీకాక్ డిజైన్ అనేది ఇచ్చున్నారు. దగ్గరగా చూపిస్తే ఏమన్నా అర్థమవుతుందేమో. అండ్ క్లాత్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉంది అనేది. సిల్క్ అనమాట, పట్టు సిల్క్ క్లాత్. క్లాత్ వచ్చేసి అక్కడక్కడ పీకాక్ డిజైన్లో బుటీ ఉన్నారు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. బుటీస్ అయితే మీకు కొంచెం కనిపిస్తున్నట్లుగా లేదు, కాంబినేషన్ అనేది మనకి కలిసిపోయినట్లుగా ఉంది కదా. సో అందువల్ల మీకు బుటీస్ అయితే ఎక్కువ ఎలివేట్ అవుతున్నట్లేదు. రియల్గా అయితే సింపుల్ అండ్ ప్రిటీ ఉంది శారీ వచ్చేసి, చాలా చాలా ఎలిగెంట్ ఉంది, చాలా హైలైట్ అవుతుంది అనమాట. ఇక్కడంతా బుటీస్ తోటి శారీ మొత్తం జరీ వీవింగ్ బార్డర్ తోటి చాలా బాగుంది. బ్యాక్ సైడ్ చూస్తే తెలుస్తుంది మీకు ఇదంతా కట్ బుటీ అని వీవింగ్ బార్డర్ అండి. అండ్ శారీలో పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. పళ్ళులో కూడా చూడొచ్చు గోల్డ్ కలర్ తోటి పీకాక్ అనేది ఇచ్చున్నారు, అక్కడక్కడ ఇలా బుటీస్ అనేది ఇచ్చున్నారు. పళ్ళులో ఎలా బుటీ ఉందో సేమ్ శారీ మొత్తం బుటీ ఉంది. ఇదంతా కూడా కట్ బుటీ, ఎక్కడికక్కడ కటింగ్ ఉంటుంది అనమాట. జరీ వీవింగ్ బుటీస్ అనమాట ఇవన్నీ కూడా. పళ్ళు ఇలా వచ్చింది, టూ సైడ్స్ బోర్డర్ వచ్చి సూపర్ స్టన్నింగ్ ఉంది. చాలా బాగా మంచిగా నోట్ చేస్తున్నారు, ఇలాగా టై చేస్తున్నారు అనమాట. పళ్ళును అలా వదిలేయకుండా మొండిగా టై చేస్తున్నారు. బట్ దగ్గరకు వస్తే కలర్ మాత్రం హారబుల్గా ఉంది. రియల్ కలర్ అయితే సూపర్ స్టన్నింగ్ ఉందండి శారీ కలర్ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు. Sari colour and black colour weaving తో ఇచ్చున్నారు, రెండు కలిపి నేర్చారనమాట. కలర్ వచ్చేసి ఇలా వస్తుంది బ్లౌజ్ లో. బ్లౌజ్ లో కూడా అక్కడక్కడ బుట్టి అనేది ఇచ్చున్నారు, కల్నేతలో వచ్చింది బ్లౌజ్. అండ్ టూ సైడ్స్ మంచిగా వీవింగ్ బార్డర్ అనేది ఇచ్చేస్తున్నారు, సూపర్ గా ఉంది. ఇలా అయినా మనం డిజైన్ చేసుకోవచ్చు. కొంచెం టీనేజర్స్ కానీ లేదు కొంచెం డిఫరెంట్ లుక్ కావాలి, అచ్చంగా ట్రెడిషనల్ కాకుండా ట్రెడిషనల్ అండ్ డిఫరెంట్ లుక్ రావాలి వెస్ట్రన్ అనుకునే వాళ్ళు హ్యాండ్స్కి వచ్చేసి ఇంతవరకు నెట్తో డిజైన్ చేసుకోండి, కొంచెం ఫ్రిల్ వచ్చేలాగా, మరి బుట్టలా వద్దు, ఫ్లాట్గానే నెట్తో డిజైన్ చేసేసి ఇక్కడ బార్డర్ అనేది హైలైట్ చేయండి. బాడీ మొత్తం ప్లెయిన్ బ్లాక్ పెట్టేసేయండి, సూపర్ ఉంటుంది. నేనైతే అసలు డిజైన్ చేసి చూపించాలి అనుకున్నాను, బట్ ఇప్పుడు సీజన్ ఏంటండి, క్రిస్మస్, న్యూ ఇయర్, పొంగల్ కదా, నాకు ఫుల్ ఉన్నాయి స్టిచ్చింగ్ మోడల్స్. సో అందువల్ల డిజైన్ చేయలేకపోయాను. వీలయ్యి ఒకవేళ డిజైన్ చేస్తే ఈ వీడియో అప్లోడ్ చేసేలోపు నేను ఖచ్చితంగా సైడ్ యాడ్ చేస్తాను, చూడొచ్చు. సూపర్ ఉంది, ఎవరు మిస్ అయ్యొద్దు శారీని అయితే. బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ హైలైట్ అనమాట శారీ అయితే, చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తామండి. Thank you.